తుమ్మినప్పుడు కృతజ్ఞతగా అల్హమ్దులిల్లా అంటే అల్లాహకు కృతజ్ఞత తెలపాలి అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. చాలామంది ముస్లిం సమాజంలో ముస్లిమేతరుల పద్ధతులు అవలంబిస్తూ తుమ్మటం అరిష్టం, తుమ్మటం అపశకునం, తుమ్మటం నష్టానికి సూచిక, తుమ్మటం ప్రమాదకరం అనేటటువంటి పదాలు పలుకుతూ దానిపై నమ్మకాన్ని కలిగి ఉంటారు. అంటే తుమ్ము అనేది ఎందుకు వస్తుంది అయ్యా అంటే ముక్కు లోపలికి శ్వాస తీసుకునేటప్పుడు ఏదైనా దుమ్ము, ధూళి, రేణువులు అడ్డు వచ్చినప్పుడు తుమ్ము రావడం సహజంగా జరుగుతుంది. దీనివల్ల ఆరోగ్యం కూడా ఉంటుంది అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. కాబట్టి తుమ్ము అనేది ఆరోగ్యానికి సూచిక కానీ అరిష్టం కాదు. ఒకవేళ అలాంటి నమ్మకం ఉంటే అది షిర్కు కిందకే వస్తుంది. కాబట్టి తుమ్ము వచ్చినప్పుడు అలాగే కృతజ్ఞతలు తెలపండి అంటే అల్హమ్దులిల్లా అని అనండి అని చెప్పి ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. దీనికి పొడిగింపుగా మరొక హదీస్ ఉంది. ఎవరైతే తుమ్మినప్పుడు అల్హమ్దులిల్లా అంటారో పక్కన ఉండి విన్న వ్యక్తి ఎవరైనా ఉంటారో అతను యర్హముకల్లా, రహం అంటే తుమ్మిన వ్యక్తిపై కారుణ్యం కురవాలి అని చెప్పి యర్హముకల్లా అని పఠించాలి అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే పక్కన వ్యక్తి యర్హముకల్లా అంటాడో ఈ తుమ్మిన వ్యక్తి మళ్ళీ అనాలి యహదీకుముల్లాహు వయుస్లిహు బాలకుం, అల్లాహ్ సుబ్హానహు వతఆలా నీకు సన్మార్గాన్ని చూపించాలి మరియు నీ యొక్క పనులను సులభతరం చేయాలి అని చెప్పి అతన్ని అనాలి, అంటే అలా పలకాలి అని చెప్పి ఈ యొక్క తుమ్మటం గురించి తుమ్ము వల్ల ఈ విధంగా కృతజ్ఞత తెలపాలి అని చెప్పి చాలా వివరంగా ప్రవక్త గారు తెలియజెప్పడం జరిగింది.